Inti Kathalu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ అత్తాకోడళ్ల శివరాత్రి. రామరాజపురంలో పార్వతి ఒక నాస్తికురాలు కాని నాస్తికురాలు. అలా ఎందుకంటున్నానంటే ఆమె దేవుడు లేడు అని నమ్ముతుంది. కానీ దేవుడు ఉన్నాడు అని నమ్మేవాళ్ళని మాత్రం దేవుణ్ణి నమ్మొద్దు అని కానీ దేవుడు లేడు అని వాదించి కానీ ఇబ్బంది పెట్టదు. అందుకే ఆమె దేవుడి విషయం గిట్టనట్టు ఉన్నా ఆమె కోడలు కస్తూరి మాత్రం విపరీతమైన దైవభక్తి గల పిల్ల. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి ఇంట్లో పూజ చేసుకుని ఆ తర్వాత గుడికెళ్ళొస్తుంది. అలాంటి కస్తూరిని ఈ అత్తగారు కన్న కూతురిలా ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ఒకరోజు వీధిలో కూరగాయలమ్ముకునే వెంకప్ప తన కూరగాయల బండిని తోసుకుంటూ వచ్చి, అమ్మగారు కూరగాయలమ్మా, మీరు అడిగినారని ప్రెస్ గుమ్మడికాయలు అట్టుకొచ్చినాను, బేగెళ్ళిపోచ్చేయండమ్మా అనటంతో ఇంట్లో నుండి కస్తూరి రాకుండా అత్తగారు పార్వతి వచ్చింది. ఆమెను చూసిన వెంకప్ప, ఏటమ్మగారు ఇవాళ మీరెళ్ళిపోచ్చినారు, కోడలు పాపగారు నేర ఏంటి?
ఇవాళ ఏకాదశి కదరా, తెల్లవారుజామున లేచి గుడికి వెళ్ళింది నా కోళ్ళు. సర్లే, నువ్వేం కూరగాయలు తెచ్చావేంటి ఇవాళ?
ఏం తత్తనమ్మా, రోజు అట్టుకొచ్చెయ్యి అట్టుకొచ్చినాను, కానీ పాపయ్యమ్మగారు ఇవాళ గుమ్మడికాయ అట్టుకురమ్మని చెప్పినారని మంచి పదుందేరిన గుమ్మడికాయలు అట్టుకొచ్చినానమ్మా.
పదునైన గుమ్మడే అట్టయితే చక్కగా గుమ్మడికాయ దప్పలం పెట్టుకొని 4 చల్ల మిరపకాయలు వేయించుకుని తింటే అదిరిపోతుంది. ఏది ఆ గుమ్మడికాయ ఎలా అందుకో.
అదేటమ్మగారు, మీ పాపగోరేమో ఏ పూజల కోసమో దిట్టి తీనం కోసమో ఓట్రమ్మన్నట్టున్నారు ఈ గుమ్మడికాయని, మీరేట్రా అంటే పులిసెట్టుకుంటానంటున్నారు. అవునమ్మా, మిమ్మల్ని మాట అడిగినేటి?
అడగరా, అంత అనుమతి తీసుకుని మరీ అడిగా మాట ఏంటో.
మరేటి లేదమ్మా, మీరు చూస్తే దేవునికి మొక్కంగా నాను చూడలేదు. కోడలు పాపగారు ఈ ఊళ్ళో మొక్కకుండా ఒగ్గేసిన గుడి లేదు, సెట్టు పొట్టా లేదు. మరి అట్టాటి మీ ఇద్దరికీ ఏంటో జగడాలు గాని అవవేటమ్మా?
వెంకప్ప, ఒకటి చెప్పరా, పొయ్యి కింద మంట లేకుండా వంట అవుద్దా?
భలేటోరే, మంట లేకుండా వంట ఎట్టాగా అవుద్దమ్మగారు, మంటుంటేనే అవుద్ది కదండి
సంసారం కూడా అంతేరా, చిన్న చిన్న గొడవలు, అలకలు, కోపాలు లాంటివి లేకుండా ఏ ఇద్దరి మధ్య బంధం బలపడదు. కానీ ఆ గొడవల్ని కోపాలని తెగే వరకు లాక్కుండా ఎక్కడ ఎక్కడ వదిలేసుకుంటే సంసారాలు నిలబడిపోతాయి, కాపురాలు సజావుగా సాగుతాయి. నా కోడలికి నాకు మధ్య కూడా అట్టాంటివి ఏవో పరపచ్చలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
అంటూ ఎంతో ఉన్నతమైన సమాధానం చెప్పి తనకి కావాల్సిన కూరగాయలు తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయింది పార్వతి. ఈ విధంగా పెద్దగా చదువులేకపోయినా పార్వతికి కాలం నేర్పినవి, తను దాటుకుని వచ్చిన పరిస్థితులు నేర్పిన పాఠాల వల్ల జీవితం అంటే ఏంటో ఒక క్లారిటీ ఉంది. అందుకే ఏ విషయంలోనైనా ఆమె అంటీ ముట్టనట్టు మసులుకునేది. కానీ పట్టుబట్టి తను అనుకున్నది సాధించాలనే ఆలోచన ఉండేది కాదు.
అలాంటి అత్తగారి సావాసంలో ఉంటున్న ఆ కోడలు కస్తూరికి మాత్రం తన లోకం తనదే. ఎప్పుడూ దేవుళ్ళు, గుడులు, మొక్కులు. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. ఒకసారి శివరాత్రి సమీపిస్తున్న సమయంలో గుడి నుంచి హడావిడిగా ఇంటికొచ్చిన కోడలు కస్తూరి తన అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, ఇవాళ గుళ్ళో నాకు ఒక మంచి విషయం తెలిసింది అత్తయ్య. అందుకే మిమ్మల్ని ఒక మాట అడుగుదాం అనుకుంటున్నాను, మీరు కాదనకూడదు. ఏంటే కోళ్ళ, గుడి నుండి రావడంతోటే నా ముందర కళ్ళకి బంధనం వేస్తున్నావు, అసలు ఏంటి సంగతే? నీకు తెలిసిన ఆ విషయం ఏంటి? మరేం లేదు అత్తయ్య, ఈసారి వచ్చే శివరాత్రి 300 ఏళ్లకు ఒకసారి వచ్చి అపూర్వమైన maha shivatri అంట. ఎప్పుడున్నా లేకున్నా ఆ రోజు మాత్రం ఉపవాసం ఉండి రాత్రంతా పరమశివుని ధ్యానం చేస్తూ కూర్చుంటే ఆరోగ్యం, పుణ్యం, మోక్షం అన్నీ దక్కుతాయన్నారు పంతులు గారు. అందుకే మేము ఎలాగో ఆ రోజు ఉపవాసం జాగారం ఉంటాం, అలాగే మీరు కూడా. అర్థమైందే కోళ్ళ, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అర్థమైంది. ఎన్నాళ్ళు నీ ఇష్టాలని నేను ఎప్పుడు అడ్డు చెప్పలా. ఎట్టా ఉండు అట్టా ఉండు అని ఆంక్షలు పెట్టింది లేదు. నీకు ఇష్టం కనుక నువ్వు గుడులు తిరుగు, పూజలు చేసుకో, ఏమైనా చేసుకో, కానీ నన్ను అందులోకి లాగాలని మాత్రం చూడబాక. అది నీకు నాకిద్దరికి మంచిది
అంటూ దేవుడంటే తనకు నమ్మకం లేదన్న విషయాన్ని చాలా సున్నితంగా మరోసారి తన కోడలికి తెలియచేసింది. కానీ ఆ కోడలికి మాత్రం విపరీతమైన భక్తి వల్ల తన అత్తగారు కూడా తనలాగే ఆ విశేషమైన శివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగరణ చేసి పుణ్యం మోక్షం పొందాలనే ఆశ ఉంది. అలా శివరాత్రికి 2 రోజుల ముందు ఎలా తన అత్తగారిని ఈ విషయానికి ఒప్పించాలా అని ఆలోచిస్తూ గుడి నుండి ఇంటికొస్తుండగా కంట్రోల్ తప్పిన ఒక కారు ఆమె మీదకు దూసుకొచ్చి ఆమెను గుద్దేసి వెళ్ళిపోయింది. దాంతో గాయాల పాలైన కోడలు కస్తూరి రక్తపు మడుగులో రోడ్డు మీద పడి ఉంది. కాసేపటికి ఇంట్లో ఉన్న అత్తగారికి కోడలికి జరిగిన ప్రమాదం గురించి తెలిసింది. ఆమెను ఎవరో హాస్పిటల్లో చేర్చారని తెలియటంతో అత్తగారు పార్వతి కంగారుగా హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ ఐసీయూలో సీరియస్ కండిషన్లో ఉన్న కోడల్ని చూసి ఆమెకు ఏమైంది అని డాక్టర్ని అడగ్గా, మీ కోడలి పరిస్థితి అప్పుడే ఏమీ చెప్పలేనమ్మా, మరో 24 గంటలు దాటితేనే ఏదైనా చెప్పగలం.
అదేంటి డాక్టర్ అలా అంటున్నారు? మా కోడలికి ఏమీ కాకూడదు, డబ్బు ఎంత ఖర్చైనా పర్వాలేదు, తను త్వరగా కోలుకునేలా చూడండి.
డబ్బుతో ఆరోగ్యాన్ని ఆయుష్ని కొనగలిగితే ఈ ప్రపంచంలో కోటీశ్వరులెవ్వరికీ అనారోగ్యాలు చావు ఉండవమ్మా. డబ్బునంత మాత్రాన అన్నీ పొందలేం. మీకు దేవుడి మీద నమ్మకం ఉంటే ఆ దేవుణ్ణి ప్రార్థించండి, మీ కోడలికి ఏమీ కాకూడదు అని. అంతకన్నా ఒక డాక్టర్గా ఇప్పుడు నేనేమీ చెప్పలేను అని ఆ డాక్టర్ చెప్పిన మాట తనకి నచ్చనిదే అయినా తన కోడలికి ఏమీ కాకూడదని ఆమె ఆ హాస్పిటల్ బయట ఉన్న గుడి దగ్గర నిలబడి,
యావయ్యా దేవుడా, ఎలాగైనా నాతో మొక్కించాలని, నాతో నువ్వు దండాలు పెట్టించుకోవాలని నా కోడల్ని ఎట్టా చేసావా?
నువ్వేమి చేసినా నువ్వు లేవనే నా నమ్మకాన్ని నేను వదిలిపెట్టను, నీకు దండం పెట్టను, గుర్తుపెట్టుకో
అంటూ తన కోడలికి అలా అయ్యిందన్న బాధలో ఆ దేవుణ్ణి బాగా తిట్టింది. కానీ ఆ రోజు మధ్యాహ్నం అయ్యేసరికి అత్తగారిలో భయం మొదలైంది. ఆ రోజు తెల్లవారితే మరునాడు maha shivatri. ఆ పండుగ కోసం తన కోడలు ఎంతగా ఎదురు చూసిందో ఆ అత్తగారికి గుర్తొచ్చింది. ఈ విశేషమైన పండుగ నాడు ఉపవాసం ఉండి జాగారం చేస్తే ఆరోగ్యం, పుణ్యం, మోక్షం దక్కుతాయని తన కోడలు చెప్పిన మాటలు గుర్తొచ్చి,
పాపం ఆ పిచ్చిది ఈ shivatri నాడు గుడికెళ్ళాలని రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చెయ్యాలని అనుకుంది. కానీ ఇప్పుడు ఐసీయూలో అట సోయి లేకుండా పడిపోయింది. అవును, డాక్టర్ చెప్పాడు కదా ఇక దేవుని మీద భారం వేయమని. అంటే నా కోడల్ని కాపాడుకోవాలంటే ఆ దేవుడి కాపాడాలన్నమాట. సరే అయితే ఆ తొందరగా కోలుకోవడం కోసం నేను నా పంతాన్ని పక్కన పెడితే తప్పేంటి? నిజంగా శివుడు దానికి ఆరోగ్యాన్ని ఇస్తే మంచిదే కదా
అనుకుని ఆ రోజు రాత్రంతా కోడలి దగ్గర ఉండి ఆ మరునాడు తెల్లవారుజామునే ఇంటికి వెళ్ళి స్నానం చేసుకుని శివాలయానికి వెళ్ళి తన కోడలికి బదులు తను శివదర్శనం చేసుకుని తన కోడలికి బదులు ఆమె రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి తన కోడలికి ఏమీ కాకూడదని శివనామస్మరణ చేస్తూ కంటి మీద కునుకు లేకుండా హాస్పిటల్లోనే అలా పడి ఉంది. అలా దేవుడే లేడని నమ్మే ఆ అత్తగారు తన కోడలి కోసం గుడికెళ్ళి ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసింది. సరిగ్గా తెల్లవారుతున్న సమయంలో ఒక సాధువొచ్చి, ఏమమ్మా, దేవుడే లేడు అనేదానివి ఇలా ఆ శివయ్యని తలుచుకుంటూ మొక్కులు మొక్కి దండాలు పెట్టేస్తున్నావు, ఆ శివుడు వస్తాడనేనా?
ఆ దేవుడు వస్తాడో రాడో నాకు తెలీదు. అసలు ఆ దేవుడు ఉన్నాడో లేడో కూడా నాకు తెలీదు. కానీ ప్రాణాలు కాపాడే ఒక డాక్టరు ఆ దేవుడి మీదే భారం అన్నాడు. నా కోడలు కూడా ఏ కష్టం వచ్చినా ఆ శివయ్య మీదే భారం అని నమ్ముకుంది. కనుక నాకు నమ్మకం లేకపోయినా నేను వాళ్ళ నమ్మకాన్ని నమ్మి ఆ శివయ్యని వేడుకుంటున్నాను, నా కోడలికి నయం చేయమని
అని చెప్పగానే సాధువు రూపంలో ఉన్న పరమశివుడు తన నిజరూపంలో పార్వతికి దర్శనమిచ్చాడు. అతన్ని చూడగానే ఆమె అసంకల్పితంగానే నమస్కరించింది. నీ కోడలికి ఏమీ కాదు పార్వతి, దేవుడు లేడు అని నువ్వు నమ్మాలంటే ముందు ఉన్నాడో లేడో నువ్వు వెతకాలి కదా. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలతో తెలుసుకోవటం కాదు, నీ శోధన నువ్వు చెయ్యి, అప్పుడే నమ్ము దైవం ఉందా లేదా అని. ఒక్క మాట గుర్తుపెట్టుకో, జ్ఞానం మౌనాన్నిస్తుంది, అజ్ఞానమే వితండవాదనలు చేస్తుంది అని చెప్పి శివుడు మాయమైపోయాడు. కాని పార్వతి ఆ శివుణ్ణి చూసిన తన్మయత్వంలో అలానే షాక్లో ఉండిపోయింది. ఇంతలో ఐసీయూలో ఉన్న ఆమె కోడలు ఆరోగ్యంగా లేచొచ్చి,
అత్తయ్య, నాకు పూర్తిగా నయమైపోయింది చూడండి. అసలు నేను బ్రతుకుతానని అనుకోలేదు అత్తయ్య. లేదే, నీకేం కాదు. నువ్వు నమ్మిన శివుడికి నేను మొక్కుకున్నాను నీకేమీ కాకూడదని. నీకోసం నేను పూజలు చేశానే. ఆ పూజలు ఫలించడమే కాదు, నాస్తికం తేలాలంటే ముందు ఆస్తికం నమ్మాలని నాకు తెలిసింది.
ఒకటి లేదని చెప్పడం తేలికే గాని ఉందో లేదో పరిశోధించడానికి జన్మంతా సరిపోదని నాకు ఈ శివరాత్రితో ఆ శివ దర్శనంతో అర్థమైంది.
అని ఆ రోజు నుండి దేవుడు లేడు అని నమ్మటం మానేసి ఎలా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అని వెతకసాగింది. ఆ వెతికే క్రమంలో ఆమె జీవితంలో ఎంతో జ్ఞానాన్ని, సంతృప్తిని పొందింది ఆ దేవుణ్ణి నమ్మని అత్తగారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.